జానపాటి లత ఇరవై నాలుగు. రాకాని దేవదానం రాకాని దేవదానం శ్రావణి, పోతురాజు ప్రభావతి, కందల వసుధ, బొచ్చు వెంకమ్మ, ఇక్కడ.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ఐదు సంవత్సరాలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ముప్పై ఒక్క లక్షలు ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా మహిళల పేరిట మీద ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఆంధ్రప్రదేశ్లో నవరత్నాల ఇళ్ల పట్టాలకు పేదింటి అక్క చెల్లెమ్మల పేరు మీద ఎలాంటి లింక్ డాక్యుమెంట్స్ అవసరం లేకుండానే రిజిస్ట్రేషన్లు చేసి ఇప్పటికీ పదిహేను లక్షల రిజిస్టర్ కన్వేయన్స్ డీడ్స్ పంపిణీ చేశాం. అందులో భాగంగా మన మండలంలో పదహారు వందల అరవై రిజిస్టర్ పత్రాలు అందజేస్తున్నాం. లబ్ధిదారులకు పదేళ్ల తర్వాత క్రయ విక్రయ దాన వారసత్వ హక్కులు పొందేలా అసైన్ భూముల చట్టాన్ని సవరించాం. అక్క చెల్లెమ్మల సొంత ఇంటి కల నెరవేరుస్తుంటే చంద్రబాబు అడ్డుకుని వెయ్యిన్ని నూట తొంభై ఒక్క కేసులు వేయడం జరిగింది కోర్టులో, మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వకూడదని. అందువల్ల చాలా వరకు జాప్యం జరిగింది. మరలా మనం కౌంటర్ దాఖలు చేసి కోర్టులో మన ప్రభుత్వానికి సంబంధించిన లాయర్లందరూ కూడా పరిస్థితులంతా తెలియజేసి మనకు అనుకూలంగా వచ్చిన తర్వాత మనం ఇళ్ల స్థలాలన్నీ కూడా ఇచ్చాం. ప్రజల ఆశీస్సులు, దేవుని దయతో ఈ కోర్టు కేసులన్నీ కూడా అధిగమించి ఫోర్జరీ ట్యాంపర్ చేయడానికి ఆస్కారం లేని రిజిస్టర్ పత్రాలు ఈరోజు మీకు అందజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరందరూ కూడా ఇళ్ల స్థలాలు కావాలని తిరిగారు.
కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగారు, ఎక్కడా కూడా స్పందన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇళ్ల స్థలాలు లేక బాధపడుతున్న ప్రతి కుటుంబానికి నేను ఆదుకుంటాను, ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మాట ప్రకారం నిలబెట్టుకుని ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఉత్త పట్టాలే మీ చేతుల్లో పెట్టకుండా రిజిస్ట్రేషన్ కూడా చేయించి పూర్తి హక్కులు మీకు కలిగే విధంగా చేసిన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఉన్నారు అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మామూలుగా రిజిస్ట్రేషన్ చేయాలనంటే ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, మీ చేత పెట్టనివ్వకుండా మీకు రిజిస్టర్ చేసి ఈరోజు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు ఇస్తా ఉన్నాం. రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇక్కడ అందరూ మహిళలే ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారిగా మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. మీరెవరు కూడా ముప్పై మూడు పథకాలు పెట్టమని చెప్పి చెప్పలేదు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు విజయవాడలో బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లో వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అడగలేదు, మా కుటుంబానికి ఇంత ఆర్థిక సహాయం చేయమని అడగలేదు. గతంలో చాలామంది ముఖ్యమంత్రులు చేసినా మన ముఖ్యమంత్రి గారు చేసిన విధంగా ఎవరు కూడా చేయలేదు. ఈరోజు వాలంటీర్స్ వ్యవస్థ పనిచేస్తుంది. అంతా కూడా పసిబిడ్డలు, బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ. పెన్షన్ చెప్పాం, మూడు వేలు చేస్తాం విడతల వారీగా అని చెప్పాం. మొన్న జనవరి ఒకటి నుంచి మీకు మూడు వేలు అందిస్తా ఉన్నాం. ఉదయం నాలుగున్నర ఐదు గంటలకు వచ్చి వాలంటీర్స్ మిమ్మల్ని నిద్రలేపి పెన్షన్ మీ చేతిలో పెడుతున్నారు. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసుల చుట్టూ తిరిగి ఉదయం పది గంటలకి ఆఫీసుకు వెళ్తే సాయంత్రం ఐదు దాకా కూర్చోబెట్టి మంచినీళ్లు కూడా ఇవ్వకుండా పంపించేవాళ్ళు. ఈరోజు మీరు ఆఫీసులకు వెళ్లకుండానే మీ ఇంటికే తీసుకొచ్చి పెన్షన్ అందజేస్తా ఉన్నారు.